అరణ్యవాసం చేసే రోజుల్లో సీతమ్మ వారు దారి తప్పిపోయి ఈ ఊరికైతే వచ్చున్నారు. ఇక్కడ పద్నాలుగు వేల రాక్షసుల్ని చంపి రాముడు ఆత్మారామంగా అయితే ఇక్కడ వెలిసారంట. ఇక్కడ ఇంకో గుడి కూడా చాలా విశిష్టమైన గుడి ఉంది. గుడి పేరు ముత్యాలమ్మ గుడి అన్నమాట. సీతమ్మ వారు ఈ అమ్మవారిని ఎప్పుడూ పూజిస్తూ ఉండేవారంట ఇక్కడ ఉన్నప్పుడు. ఈ అమ్మవారిని దర్శించుకోవడం కోసం బెంగళూరు నుంచి కూడా వస్తూ ఉంటారంట. ఇక్కడున్న రేకుల షెడ్డు ముస్లిమ్స్ వేయించారంట. మనస్ఫూర్తిగా ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుని చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం. తర్వాత మేము జటాయువు కాలు దగ్గరికి అయితే వచ్చాము. అదేనండి, రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళేటప్పుడు జటాయువు అనే పక్షి అడ్డుకుంటుంది కదా, ఆ అడ్డుకున్న సమయంలో రావణాసురుడు ఆ పక్షి యొక్క కాలైతే నరికేశారు కదా. ఫస్ట్ నరికింది కాలేనంట. ఆ కాలు నరికింది ఇక్కడే. ఆ కాలు కూడా ఒక రాయి పైన కాలు రూపంలో అయితే ఉందన్నమాట. పక్కనే బోర్డ్స్ కూడా పెట్టున్నాయి. ఈ జటాయు కాలుకి ప్రత్యేకంగా ఇంకొక గుడి కూడా నిర్మాణిస్తూ ఉన్నారు. క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కాలు కనిపిస్తుంది. బొట్టు పెట్టుంది చూసారా, అవే జటాయు కాలు. తర్వాత రోజు మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాం. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇవన్నీ చూడటానికి మినిమం టూ డేస్ అయితే పడుతుంది.